అనంతపురం అర్బన్ శ్రీకంఠం సర్కిల్లో ఉన్నటువంటి రూప గార్డెన్ రెస్టారెంట్ ని ఆకస్మిక తనిఖీ చేసిన ఫుడ్ ఇన్స్పెక్టర్ తస్లిం భాను. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ రూప గార్డెన్ రెస్టారెంట్ పై PGRS లో బాధితులు నెల క్రింద బిర్యానీ చికెన్ కర్రీ తింటుంటే అందులో బొద్దింక రావడంతో కంప్లైంట్ చేశారని, ఆ కంప్లైంట్ పై ఆకస్మిక తనిఖీకి రావడం జరిగిందని, అలాగే రెస్టారెంట్లో డ్రైనేజ్ లైన్ పై మెస్సు లేకపోవడం, కిచెన్లో కొద్దిగా అపరిశుభ్రత, మిగిలిపోయిన పదార్థాలు ఫ్రిజ్లో ఉండడంతో వారికి నోటీసులు జారీ చేశామంటూ, అలాగే ఈ రూప గార్డెన్ రెస్టారెంట్కు రెన్యువల్ అయిపోయి సంవత్సరం 7 నెలలు అవుతుందని, దానిపై కూడా చర్యలు తీసుకుంటామంటూ మీడియాకు తెలపడం జరిగింది.
సాయంత్రం అంతే.
అసలు ఇది నూడిల్స్ నిన్నటివి మొన్నటివి, అసలు నిన్నటిది కూడా కాదు, ఈ రోజు చేస్తున్నారు అంటే మార్నింగ్ వచ్చి ఫ్రీజ్ చేసుకోండి.
సరే సరే, कम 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 करके बॉयल कर।
कल 2 दिन के कैसे रखते हैं इधर?
ये कल नाइट में बोल के आता उसको, वो आइस पकड़ देता ना, आइस में रखता ना, आइस।
नहीं, वैसे नहीं रखना पड़ेगा, आज सुबह में आके बनाना पड़ता है।
సరే.
वहाँ पे रख दो, बाजू पे फेंको ना।
మష్రూమ్, పన్నీర్, చట్నీ మేడం.
ఇది ఏం చట్నీ?
ఇంకా చట్నీ చేసి పెట్టింది మేడం. ఈవినింగ్ చెడిపోతుందా పక్క పెట్టారు.
దీనికి
कल इवनिंग कुकिंग।
లిడ్ ఎక్కడ పోయిందమ్మా దీనిది?
పీకేస్తాను మేడం, ఈవినింగ్ కటింగ్ చేస్తుంది, పీకేస్తాను.
దానికి లిడ్తోనే పెట్టాలి కదా, ఓపెన్లో పెట్టుకోకూడదు ఏవి.
సరే అండి.
ఇవి రెండు తీసేద్దాం. Sir neutral light pad side open, pad side పెట్టాలి. ఈ ప్లేస్లో ఏముంది?
ఇది మేడం బటర్ గోబీ మేడం.
మరి ఇందులో ఏది బయటకు
ఐస్
ఎప్పుడు చేశారు ఇది?
ఉందా మేడం?
పెట్టింది, బయట పెట్టేశారు.
మూతది మేడం.
ఏది ఇదా?
అదే అదే బోన్లో ఉండేది.
ఇదా
ఆ బౌల్లో లేదా చట్నీ అది చట్నీ.
చట్నీనా?
సరే సరే.
ఇప్పుడు చేసి పెట్టినా మొన్న.
మూతలేదు.
అంతే మేడం, ఇవే.
దేనికి వాడతారు ఇవన్నీ?
పిల్లలు భోజనం మేడం, వర్కర్ భోజనం చేస్తారు, కటింగ్ చేస్తారు. పార్కింగ్ వస్తానే బంద్ చేసి పెడతారు, బయట పెడితే
బిల్స్ చూపించండి, బిల్స్ చూపించండి ఒకసారి. అది కూడా బయటికి తీయండి.
చూస్తారు. పిలుచుకొని పిలిచలే కదా.
ప్రాన్స్
సరేనా మేడం? అది నిన్న పని చేసింది మేడం.
నిన్న బాయిల్ చేసి నిన్నటిది ఎందుకు మనం యూజ్ చేయడం?
అవునవును మేడం. రోజులో రోజు గీ తెచ్చుకుంటాం మేడం, ఎక్కువ తెచ్చుకుంటాం.
అదే మార్నింగ్ బాయిల్ చేసుకోవచ్చు కదా.
కొంచెం కొన్ని కొన్ని మిగిలిన పక్కన పెట్టింటాం మేడం.
ఇది ఎందుకు పెడతారు? ఇది పెట్టకూడదు కదా పబ్లిక్కి.
సరే.
నిన్నటిది, ఎల్లుండిది, మా మొన్నటిది పెట్టడం కరెక్టా చెప్పండి?
లేదు, మళ్ళీ 2 రోజులు కాదు మేడం, ఒక రోజు మాత్రం పెట్టుకుంటాం మేడం ఫ్రిడ్జ్లో.
ఒకరోజు కూడా పెట్టకూడదండి అట్లా. దీని కింద ఏమున్నాయి ఒకసారి చూపించండి.
బోన్లెస్ మేడం. ఈరోజు వచ్చింది, ఈరోజు వచ్చింది మేడం.
దీని కిందనండి
నికాలే కొద్ది కొద్ది మీద పెట్టుకుంటాం మేడం దీంట్లో మసాలా.
ఈ బ్లాక్ కవర్స్లో
ఇది మటన్. ఇది వచ్చేసి దీంట్లో వేస్ట్ పీస్ ఉంటాయి మేడం, పక్క పెట్టాం మేడం.
ఏమని ఎందుకు పెట్టుకున్నారు?
చికెన్లో వేస్ట్ పీస్ తీసేస్తాం మేడం. మళ్ళీ లాస్ట్లో వచ్చి లాస్ట్లో వేరే వాళ్ళు తీసుకుపోతారు అండి పక్క పెట్టేసి.
అప్పుడు వేరే వాళ్ళకి ఇవ్వడానికి ఇందులో పెట్టకండి.
కాదు మేడం దీనిలో. సరే మేడం.
ఇందులో పెట్టి వేరే వాళ్ళది అంటే మనం ఎలా బిలీవ్ చేస్తారు?
ఇది నికాల్ ఏ మటనా?
ఎవరు
మటనా? ఇది ఫ్రోజన్ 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 ఫ్రోజన్. మేమేం చేసింది ఫ్రోజన్ మేడం. ఇది వచ్చేసి మన శ్రీకంఠం మన కృష్ణా దగ్గర బ్యాక్ సైడ్ మేడం, వాళ్ళు పంపిస్తారు.
ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
మీకు ఫ్రోజన్ అవసరం చూసి పిలుస్తారు మేడం.
బిల్స్ ఉన్నాయి దాని కింద ఇది కంటైనర్ బాక్స్ పక్కన పక్కన అదొకే అదొకే పక్కన ఇటు పక్కనండి.
ఇది మసాలా మేడం, మసాలా మేడం. ఇది తందూరి మసాలా మేడం, తందూరి మసాలా, తందూరి మసాలా.
ఒకసారి తీయండి బయట.
ఆపాది పెట్టుకుంటాం మేడం.
ఎప్పుడు చేశారు?
నిన్న చేసాం మేడం, నిన్న ఈవినింగ్.
ఎప్పుడు, ఏ టైమింగ్లో? ఈరోజు మార్నింగ్ కదా చేస్తున్నారు.
అప్పటికప్పటికంటే ఫైల్ కాదు మేడం ఇది. నేను ఎక్కువ పెట్టుకోను మేడం, దగ్గరే మేడం చికెన్ కూడా నాకు పక్కనే.
దీనికి సంబంధించిన పీసెస్ బిల్ ఉంటుంది కదా,
అవును మేడం, ఇస్తాను మేడం. ఇస్తాను మేడం.
అది తీయండి ఒకసారి. అది బయటికి తీసి పెట్టండి.
స్టోర్ రూమ్ అంటే
ఇదే.
నమస్తే అండి అందరికీ. ఇవాళ రూప గార్డెన్ రెస్టారెంట్ తనిఖీ చేయడం జరిగింది. బేస్డ్ ఆన్ పీజీఆర్ఎస్లో కంప్లైంట్ రావడం జరిగింది. సో దాని మీద మనం ఇన్స్పెక్షన్ కండక్ట్ చేసాము. ఇవాళ కిచెన్ ప్రిమిసెస్లో అన్హైజీనిక్ కండిషన్స్ నోట్ చేసాము. అలానే డ్రైన్స్ ప్రాపర్గా మెషెస్తో కవర్ చేయలేకపోవడము, ఇలాంటివన్నీ ఫైండ్ అవుట్ చేసి ఫ్యూ నాన్ కాంప్లైన్సెస్ కింద నోట్ చేయడం జరిగిందండి. సో దాని బేస్ మీద మనం నోటీస్ ఇష్యూ చేసాము. అలాగే రూప గార్డెన్ రెస్టారెంట్ 1 year 6 months 7 months అవుతుందండి, రెన్యువల్ చేయించుకోలేదు. వితౌట్ రెన్యువల్ వీళ్ళు రెస్టారెంట్ రన్ చేస్తున్నారు. దానికి గాను మనం నోటీస్ చేసాము. విత్ ఇన్ 7 డేస్ గాను ఆయన కంప్లైంట్ చేయకపోతే డైరెక్ట్గా కేసు నమోదవుతుంది. Thank you.
ఇప్పుడు రెన్యువల్కి ఏమన్నా పెనాల్టీ పడుతుందా మేడం ఈ రూపా రెస్టారెంట్?
ఖచ్చితంగా పడుతుందండి, ఖచ్చితంగా పడుతుంది. పర్ డే 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు. పెనాల్టీ డైరెక్ట్గా ఇప్పుడు రెన్యువల్కి వెళ్తే ఆయన పేమెంట్ చేసిన తర్వాత, పెనాల్టీ కట్టిన తర్వాతే వీళ్ళు లైసెన్స్ రెన్యువల్ తీసుకోవడానికి ఉంటుంది.
మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటారా మేడం ఇప్పుడు రూపా రెస్టారెంట్ మీద? ఇప్పుడు
ఇప్పటి వరకు మనం ప్రజెంట్ ఏదైతే ఫైండ్ అవుట్ చేసామో దాని మీద నోటీస్ పంచనామా కండక్ట్ చేసుకొని నోటీస్ సర్వ్ చేస్తున్నామండి. లైసెన్స్ లేని దానికిను కిచెన్ ప్రిమిసెస్లో మనకి ఏవైతే నాన్ కాంప్లైన్సెస్ ఫైండ్ అవుట్ జరిగాయో వాటికి 2 నోటీసులు ఇచ్చాము. దానికంటూ ఒక 14 డేస్ టైం ఉంటుంది. అలానే ఆయన మెయింటైన్ చేస్తూ మార్చుకోలేని పక్షంలో మనము కేసు ఫైల్ చేసి జేసీ గారి దగ్గర ఫైల్ చేయడం జరుగుతుంది. ఆయన ఇంపాక్ట్ ఈయన చర్యలు తీసుకుంటారండి. తదుపరి చర్యలు.
ఇన్ని రోజులు రెన్యువల్ చేసుకోవడానికి యజమాని మీద ఏమైనా చర్యలు తీసుకుంటారు మేడం?
యజమాని మీద చర్యలు అంటేనే పెనాల్టీ అండి. పెనాల్టీ కట్టిన తర్వాత అయినా రెన్యువల్ తీసుకోవడానికి ఉంటుంది అనమాట. లైసెన్స్ రెన్యువల్ అవుతుంది, లేదంటే అవ్వదు.
టౌన్లో ఎన్ని ఉంటాయి మేడం అందాజు? మీరు ఈరోజు చేసి సర్చింగ్ చేసి ఉంటారు కదా హోటల్స్కి.
ఇప్పుడు నేను ఆ కౌంట్ చెప్పలేనండి, కొంచెం మీరు అది అవుట్ ఆఫ్ అయిపోతుంది.
Thank you.